ఛావా సినిమా విక్కీ కౌశల్ హీరోగా మరియు రష్మిక మందన హీరోయిన్గా నటించి హిందీలో భారీ విజయాన్ని సాధించినప్పటికీ తెలుగు బాక్సాఫీస్ వద్ద ఆశించిన స్థాయిలో వసూలు రాబట్టలేదు. హిందీలో ఈ సినిమా 600 కోట్ల వసూళ్లతో పెద్ద విజయాన్ని సాధించింది. కానీ తెలుగు వర్షన్కు అదే బజ్ లేకపోవడం, అదే సమయంలో ఇతర సినిమాలు విడుదల కావడం వల్ల ఈ ఫలితం వచ్చినట్లు అనిపిస్తోంది. తెలుగులో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు రీ రిలీజ్ కూడా ఛావాకి పోటీగా మారింది. ఈ సినిమా విడుదల సమయంలో కోర్ట్ అనే చిత్రం కూడా సానుకూల స్పందనతో మొదలైంది. కోర్ట్ సినిమా పుకార్లు సృష్టిస్తూ బాక్సాఫీస్ వద్ద మంచి వసూళ్లను రాబట్టింది. ఇందులో 8 కోట్ల వసూళ్లను తొలి రోజు సాధించి ఇది ఛావాని సవాల్ చేస్తూ వచ్చింది. ఇండస్ట్రీ వర్గాల ప్రకారం ఛావా చిత్రం బాక్సాఫీస్ వద్ద సరైన సమయంలో విడుదలై ఉంటే 50 నుండి 60 కోట్ల వసూళ్లను సాధించేది. ప్రస్తుతం 20 కోట్ల వసూలు సాధించిన ఈ సినిమా అవగాహన లోపం, సమయాన్ని తప్పు ఉపయోగించడం, అలాగే ఇతర సినిమాల పోటీ కారణంగా పరిమిత ఫలితాన్ని అందుకుంది.